ప్రేజలా దేవునికి స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు తెలియచేస్తున్నాను. ప్రభు యేసు క్రీస్తు వారు భూలోకంలో జన్మించినట మహాసుదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ చేయని మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము గమనించండి. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలము కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రీతిగా దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో వారు కానుకలు సమర్పించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు, అరుణోదయ దర్శనాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి క్రిస్మస్ దినమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. గమనించండి దేవుని బిడ్డలారా, క్రిస్మస్ క్రీస్తు చుట్టే పెనవేసుకున్నట్లుగా, చరిత్ర పెనవేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయనే చరిత్ర సృష్టించిన రారాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు క్రీస్తు వారి జన్మతో చరిత్ర ఒక మలుపు తిరిగింది. ఆయన జన్మతో కాలమే రెండు ముక్కలైపోయింది. క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం ఆరంభమైనట్లుగా చూస్తున్నాం. క్రిస్మస్ అనగా దేవుడే మానవునిగా పుట్టినరోజు. దేవుడు పరలోకం నుండి భూమికి దిగి వచ్చినటువంటి రోజు నిజమైన క్రిస్మస్. దేవుని సంకల్పం నెరవేర్చిన మహాసుదినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని రక్షణ ప్రణాళిక రూపురేఖలు దిద్దుకున్నటువంటి మహాసుదినం ఈ దినము క్రిస్మస్ దినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మరి అసలైన మానవునిగా, సిసలైన దేవునిగా భూలోకానికి దిగి వచ్చినటువంటి మహాసుదినం, మహా ఆనందదాయకమైన దినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ ఆనందం, ఆశీర్వాదాలు, అనురాగాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. క్రైస్ట్ మాస్, క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట క్రైస్ట్ మాస్ అని చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, క్రిస్మస్ అనగా ఒక అర్చన, ఆరాధన, ఆరాధించుట క్రిస్మస్ యొక్క ప్రాధాన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్ట్ మాస్ అంటారు. క్రీస్తును ఆరాధించుట, గమనించండి, జ్ఞానులు అత్యానంద భరితులై ఆయన యొద్దకు వచ్చి ఆయన్ను ఆరాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలసిందని లేఖనలు మనం చూసిన ప్రకారం దేవుని బిడ్డ గమనించండి, తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూసి ఆయన్ను పూజింప వచ్చిరి. అంత మాత్రమే కాదు, ఒక గొప్ప సత్యం, సాగిలపడ్డారు. గమనించండి, సాగిలపడుట ఆరాధనకు సూచనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధనలో గొప్ప విలువ ఏంటంటే సాగిలపడుట. వారు సంపూర్ణంగా సమర్పించుకొని సాగిలపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. హృదయపూర్వకముగా దేవుని స్తుతించారు, ఘనపరిచారు. ఘనమైన దేవుని శ్రేష్టమైన సన్నిధిలో మోకరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అదే నిజమైన ఆరాధనని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. హృదయపూర్వకముగా వారు ఆయన్ను ఆరాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారిని జ్ఞానులు ఆరాధించినట్లుగా చూస్తున్నాం. ఆరాధన చాలా ప్రాముఖ్యమైనదని ఈ దినము ప్రభు జన్మించిన రోజు కనుక ఆయన ఆరాధించి, ఆయన స్తుతించి, ఆయన ఘనపరిచి, ఆయన ఘనమైన నామాన్ని కొనియాడుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, క్రిస్మస్ అనగా అర్పణ. గమనించండి, వారు ప్రభును చూసి సాగిలపడ్డారు. ఆయనను పూజించి పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలము సమర్పించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఇది ఒక అద్భుత సత్యం. జ్ఞానులు నిజముగా జ్ఞానులే, కానీ వారి జ్ఞానం ప్రభువును చూడగానే తలకిందులైపోయింది. అందుకనే మహాజ్ఞాని ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తించి ఆయనకు రారాజుగా బంగారము సమర్పించారు, యాజకునిగా సాంబ్రాణి సమర్పించారు. ఆయన మరణమును తిరిగి లేచే మృత్యుంజయుడని బోలం సమర్పించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. బంగారము మహారాజులకు అర్పిస్తారు. క్రీస్తు రారాజుగా వారిని గుర్తించి ఆయనకు శ్రేష్టమైన ధన్యత ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మూడో విషయం గమనిస్తే, మరి క్రిస్మస్లో నిజముగా దేవుని బిడ్డలారా గమనించండి, శ్రేష్టమైన ధన్యత ఏంటంటే మరి ఆరాధన మాత్రమే కాదు, అర్పణ మాత్రమే కాదు, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సమర్పణ జీవితం అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. వారు సమర్పణ జీవితంతో ప్రభువును అనుసరించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి క్రిస్మస్ అనగా మూడవ ప్రాముఖ్యమైన విషయం అనుకరణ. అమూల్యమైన సత్యము దేవుని వాక్యము తెలియచేస్తుంది. గమనించండి, వారు ప్రభు యొక్క మార్గాన్ని అనుసరించినారు. వారు ప్రభువును స్తుతించి ఆరాధించి వేరొక మార్గం వెళ్ళినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క క్రిస్మస్ సమాధానాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని, క్రిస్మస్ ఆనందాన్ని వారు పొందినట్లుగా చూస్తున్నాం. క్రిస్మస్ అనగా ఒక శ్రేష్టమైన అర్చన, క్రిస్మస్ అనగా ఆరాధన, క్రిస్మస్ అనగా అర్పణ, క్రిస్మస్ అనగా మరి అనుకరణ అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ దినం ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క జన్మదినంలో మనము దేవుని ఘనమైన నామాన్ని స్తుతిస్తూ కొనియాడుచు ఆయన ఘనమైన నామాన్ని కొనియాడాలని మనసారా మనం కోరుకుంటూ ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు మనందరికీ దేవుడు అందజేసి కరుణించి కాపాడి దీవించునుగాక. Amen. May God bless you.